Welcome to my channel. వనమాలి ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని తన బిడ్డ బాధ్యత స్వరాకి అప్పగించిన ఝాన్సీ, తప్పు చేశానని కుమిలిపోతున్న ఇంద్ర, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక స్వర, బాబీ, కైలా ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉండంగా ఇంతలో సన్నీ అయితే వస్తాడు. ఇక సన్నీ రాగానే సన్నీని చూసి, సన్నీ భోజనం చేస్తావంటూ అడుగుతూ ఉండంగా, భోజనం కాదు, నాకు డాడీ వేరే ఫుడ్ తినిపిస్తారు, అది తిన్నాను అంటూ అనంగానే, కొంచెం భోజనం చేస్తావా, వీళ్ళతో పాటు నీకు కూడా తినిపిస్తాను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. సరే ఆంటీ పెట్టండి అంటూ ఇక సన్నీ అనంగానే ఇంతలో స్వర అయితే ఇక భోజనం తీసుకువచ్చి సన్నీకి కూడా పెడుతుంది. ఇక స్వర ముద్ద పెట్టంగానే ఒక్క ముద్ద తినంగానే సన్నీ అయితే ఇక తన తల్లిని గుర్తు చేసుకుని కన్నీళ్ళైతే పెట్టుకుంటూ ఉంటాడు. ఏంటి సన్నీ, ఏం జరిగింది, కారం వచ్చిందా, కావాలంటే కొంచెం వాటర్ తాగు అంటూ అనంగానే, లేదు స్వర, నువ్వు ఇంత ప్రేమగా ఇంత మంచి ఫుడ్ తినిపిస్తూ ఉంటే అమ్మ గుర్తుకు వచ్చింది. అమ్మ కూడా సేమ్ ఇలాగే వంటలు చేసేది. నీ వంట తింటూ ఉంటే అమ్మ చేతి వంట గుర్తుకు వస్తుంది. నువ్వు ఇంత ప్రేమగా కలిపి పెడితే అమ్మ నన్ను ఎంతో ప్రేమగా ఎత్తుకుని గోరుముద్దలు తినిపించే విషయమే గుర్తుకు వస్తుంది. నీ దగ్గర ఉన్నప్పుడల్లా అమ్మ ప్రేమ నన్ను తలపిస్తూనే ఉంటుంది అంటూ సన్నీ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. సన్నీ, నువ్వు బాధపడకూడదనే కదా ఇక్కడున్నది, మరి నువ్వెందుకు ఇలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు, నీకు నేనున్నాను కదా, నీకు ఏం కావలసినా నీకు ఏం తినాలనిపించినా నన్ను అడుగు, నేను నీకు చేసి పెడతాను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. సరే స్వర, నిన్నే అడుగుతాను అంటూ సన్నీ అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఇంద్ర అయితే వస్తాడు. ఏంటి ఇక్కడ భోజనం చేస్తున్నావా, నీకు ఆల్రెడీ ఫుడ్ పెట్టాను కదా అంటూ అనంగానే, లేదు డాడీ, స్వర చేతి వంట చాలా బాగుంది, కావాలంటే ఒక ముద్ద నువ్వు తిని చూడు అంటూ అనంగానే, అబ్బే వద్దులే అంటూ ఇక ఇంద్ర అయితే అంటూ ఉంటాడు. అంకుల్ మీరు మా అమ్మ వంట తిని తీరవలసిందే అంటూ ఇక ప్లేట్లో ఉన్న ముద్ద తీసి ఇంద్రాకైతే పెడతాడు బాబీ. ఇక భోజనం తిన్న తర్వాత ఇక వంట రుచి చూసి పల్లవి గురించి ఆలోచిస్తూ ఉంటాడు ఇంద్ర అయితే. అచ్చు పల్లవి వంటలాగే ఉంది, పల్లవి కూడా సేమ్ ఇదే విధంగా వంట చేసేది అంటూ తన మనసులో అనుకుంటూ ఇంద్ర కళ్ళంట కూడా కన్నీళ్లు వస్తూ ఉంటాయి. చెప్పాను కదా స్వర, నీ చేతి వంట తింటే అమ్మే గుర్తుకు వస్తుంది. చూడు, డాడీ కళ్ళల్లోంచి కూడా కన్నీళ్లు వస్తున్నాయి అంటే అమ్మ గుర్తుకు వచ్చినట్టుంది అంటూ ఇక సన్నీ అయితే చెప్పంగానే, అయ్యో మీకు కావాలని ముద్ద పెట్టి బాధ పెట్టినట్టున్నాను అంకుల్, ఇంకెప్పుడు అలాంటి తప్పు చెయ్యను అంటూ ఇక బాబీ అయితే అనంగానే, లేదు బాబీ, నేను మర్చిపోతే కదా నువ్వు నన్ను బాధ పెట్టడానికి, నేను ఎప్పటికీ నా భార్యని మర్చిపోలేను. నా భార్య నాకు జ్ఞాపకార్థం ఈ సన్నీ, సన్నీని కూడా ఎప్పటికీ కూడా నేను దూరం చేసుకోలేను. అందుకనే సన్నీకి ఎలాంటి ప్రమాదం వచ్చినా అడుగడుగునా మీ అమ్మ కాపాడుతున్నారన్న ఒకే ఒక్క కృతజ్ఞతతోనే నేను మీ పట్ల విశ్వాసంగా ఉంటున్నాను అంటూ ఇక ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక ముగ్గురు కూడా ఇక పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు. మన ముగ్గురులో ఎవరెక్కువ అన్నట్టు మాట్లాడుకుంటూ ఉండంగా ఇంతలో స్వర అయితే చెప్తూ ఉంటుంది, మీ ముగ్గురు ఒకటే అంటూ అనంగానే ఇంతలో ఇంద్ర కూడా అంటాడు, అవును మీ ముగ్గురు మాకు ఒకటే అంటూ చెప్పంగానే ఇక అప్పుడే ఇక సుభద్ర అయితే వస్తుంది. సుభద్ర రాగానే ఇక వీళ్ళని చూసి, వావ్, నా పెంపకం గురించి చెప్పావు, మరి నువ్వేంటి ఇలా తయారయ్యావు, ఇక్కడ ముగ్గురు ఒకటే అని చెప్తున్నావు, అంటే బాబీ కూడా నీకు కొడుకేనా, అంటే ఇక స్వర కూడా పల్లవిలా నీ భార్యేనా అంటూ అనంగానే ఆ మాటకి కోపంగా ఇంద్ర అయితే పిన్ని అని గట్టిగా అరుస్తాడు. ఏంటి అరుస్తున్నావు, నేను తప్పు చేసినా నువ్వే అరుస్తావు, నువ్వు తప్పు చేసినా నువ్వే అరుస్తావేంటి, తప్పు చేసింది నువ్వు, చెప్పవలసింది నేను, ఆవిడికి ఎలాగో ఏమీ తెలీదు, నువ్వేంటి ఇంత దిగజారిపోతున్నావు, ఆవిడేమో ఏ బకరా దొరుకుతాడా, ఏ డబ్బున్న వాణ్ణి పట్టుకుని పబ్బం గడుపుకుందామని చూస్తూ ఉంటుంది, నువ్వు అది తెలుసుకోకుండా ఈవిడి చుట్టూ తిరుగుతున్నావేంటి అంటూ అడుగుతూ ఉంటుంది సుభద్ర. ఆ మాటకిక బాబీకైతే చాలా కోపం వస్తుంది. ఆగండి, ముందు ఇంట్లోంచి బయటికి పోండి, మా అమ్మని గనుక ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ అనంగానే, ఏంట్రా రౌడీలా మీద పడుతున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది సుభద్ర అయితే. అవును, నేను రౌడీనే, ఎలా అనుకున్నారు, మా అమ్మ విషయంలో ఎవరైనా ఏదైనా అన్నా మమ్మల్ని బాధ పెట్టాలని చూసినా ఆ సమయంలో ఏం చేయడానికైనా వెనుకాడను, చంపేస్తాను అంటూ అక్కడే ఉన్న ఫ్రూట్స్ దగ్గరున్న కత్తినైతే తీసుకుంటాడు బాబీ. అది చూసిన సుభద్ర అయితే భయపడుతూ, స్వర, నీ కొడుకు నువ్వు అనుకున్నట్టు ఆఫీసర్ అవ్వడం కాదు, పెద్ద రౌడీ అయ్యేలా ఉన్నాడు అంటూ ఇక అని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది.
ఇక ఆ మాటకి స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. స్వర, నా కారణంగా, సన్నీ కారణంగానే నువ్వు ఇక్కడున్నావు, నువ్వు ఇలా బాధలు పడుతున్నావు. మా స్వార్థంతో నువ్వు ఇలా బాధపడడం మేము సహించలేకపోతున్నాము. సరే, మీ ఇష్టం వచ్చిన చోటికి మీరు వెళ్ళి హాయిగా బ్రతకండి. మా కోసం ఆలోచించి మీరు మాటలు పడడం నాకు ఇష్టం లేదు అంటూ ఇంద్ర అనంగానే, లేదు ఇంద్ర గారు, సన్నీకి నయమయ్యే వరకు ఎన్ని మాటలైనా ఏమైనా పడతాము, సన్నీకి నయమయ్యేంత వరకు ఇక్కడే ఉంటాము అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. Thank you స్వర, ఈ గొడవలో ఆలోచించి ఎక్కడ నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతానంటావేమో అని ఇందాక నుంచి నానమ్మన్న మాటలు తలుచుకుంటూ బాధపడుతున్నాను స్వర. నానమ్మ తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నాను. నువ్వు, బాబీ, కైలా ముగ్గురు కూడా ఇక్కడే ఉండాలి. మీ ముగ్గురు లేకపోతే నాకేమీ తోచదు. నేను ఒంటరి వాడిలా ఫీల్ అవుతూ ఉంటాను. మీ ముగ్గురు ఇక్కడే ఉండండి స్వర. నానమ్మ ఏదైనా అంటే మీకు బాధ కలుగుతూ ఉంటే నేను మీకు క్షమాపణ చెప్తాను తప్ప మీరు మాత్రం వెళ్ళిపోవడానికి వీల్లేదు అంటూ సన్నీ అయితే అనంగానే, సన్నీ నువ్వు క్షమాపణ చెప్పవలసిన అవసరం లేదు. ఒక చంటి బిడ్డకున్న సంస్కారం కూడా ఆవిడలో లేదు అంటేనే ఆవిడ ఎలాంటిదో తెలిసిపోతుంది. ఆవిడ ఎంత అహంకారంగా ప్రవర్తిస్తుందో అర్థమవుతుంది. అలాంటప్పుడు ఆవిడ మాటలు పట్టుకుని నిన్నెందుకు బాధ పెడతాను బాబీ, నిన్ను బాధ పెట్టను, నువ్వు కంగారు పడకు అంటూ స్వర అయితే అంటూ ఉండంగా, సరే స్వర, నువ్వు ఇక్కడే ఉంటానంటున్నావుగా, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ సన్నీ అయితే అంటూ ఉండంగా, సరే సన్నీ, రేపు ఉదయాన్నే కలుసుకుందాము అంటూ చెప్తూ ఉంటుంది స్వర. ఇక అక్కడి నుంచి సన్నీ, ఇంద్ర కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక స్వర అయితే కొంచెం బాధపడుతూ ఉంటుంది. అమ్మా నువ్వు బాధపడకమ్మా, నువ్వు బాధపడితే నేను చూడలేను అంటూ బాబీ అనంగానే, బాబీ ఇంకొకసారి ఎప్పుడూ కత్తి తీసుకువచ్చి చంపేస్తానని ఎవ్వరి మీదకి రావద్దు, నువ్వు గొప్ప ఆఫీసరు అవ్వాలి, చెప్తున్నాను కదా, నా కోరిక అదే, ఈ అమ్మ కోరిక తీరుస్తావని అనుకుంటున్నాను అంటూ అనంగానే ఇంతలో ఇక కైలా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తూ ఉంటే వీళ్ళు ప్రతి విషయంలో కూడా అమ్మాయి మేడంని బాధ పెట్టేలా ఉన్నారు. వీళ్ళని చూస్తూ ఉంటే నాకు అసలు నచ్చడం లేదు. ఏదోటి చెయ్యాలి, వాళ్ళకి బుద్ధి వచ్చేలా చెయ్యాలి. అమ్మాయి మేడం జోలికి కానీ బాబీ జోలికి కానీ రాకుండా చూసుకోవాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది కైలా. ఇక ఇలా జరుగుతూ ఉండగా మరొక వైపు కాంచన అయితే తన పై ఆఫీసర్కి అయితే ఫోన్ చేస్తుంది. తన పై ఆఫీసర్కి ఫోన్ చేసి అసలు జైల్లో ఉన్న ఝాన్సీ గురించి అంతా ఎంక్వైరీ చేస్తూనే ఉన్నాను సార్, తన ప్రవర్తన కానీ ఏదీ బాలేదు, తనకి ఇంకా శిక్ష పెరగవలసిందే అంటూ ఇక అలా శిక్ష గురించి మాట్లాడుతూ ఉండగా ఇంతలో వనమాలైతే ఈ మాటలు వినేస్తుంది. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత తనలో తానే అనుకుంటూ ఉంటుంది, ఝాన్సీ నువ్వు జీవితాంతం ఏదో ఒక తప్పుడు కేసులో జైల్లోనే శిక్ష అనుభవించేలా చేస్తాను. నువ్వు గనుక బయటికి వస్తే ఈ ఆస్తి మొత్తం మళ్ళీ నీ సొంతమైపోతుంది. ఆస్తి నీ సొంతం అవ్వకుండా నేనే మహారాణిలా మహారాణి భోగం పొందాలి అంటే ఖచ్చితంగా నువ్వు పర్మనెంట్గా జైల్లోనే ఉండాలి. నువ్వు జైల్లో ఉంటేనే నాకు సంతోషం, నా ఆస్తి నాకు దక్కుతుంది అంటూ అనుకుంటూ ఉండంగా ఈ మాటలు వినేసిన వనమాలైతే అంటే కాంచనమ్మ ఇంత దుర్మార్గురాలన్నమాట, అంతేలే ఝాన్సీ మేడం పామును నమ్మి ఇలా ఆశ్రయం ఇస్తే అది చివరికి కాటేయకుండా ఎలా మానుతుంది, ఈవిడి పాము లాంటిది, విషం కక్కి తన నిజ స్వరూపం ఏంటో చూపించుకుంది. వెంటనే నేను బిడ్డని తీసుకువెళ్ళి ఝాన్సీ అమ్మతో ఈ విషయం చెప్పాలి, ఈ విషయం చెప్తే తప్ప నేను మనశ్శాంతిగా ఉండలేను అంటూ ఇక వనమాలైతే పాపని తీసుకుని బయటికైతే వెళ్తుంది. ఇక వెళ్తూ ఉండంగా ఇంతలో దారిలో స్వర అయితే కనిపిస్తుంది. స్వరాన్ని చూసి స్వర మేడం ఖచ్చితంగా ఈవిడికి బాధ్యత అప్పగిస్తే బిడ్డను ఎంతో బాధ్యతగా పెంచుతుంది, ముందు ఝాన్సీ మేడం దగ్గరికి తీసుకువెళ్ళాలి, ఎలాగైనా ఒప్పించాలి, స్వర మేడమే పాపను పెంచేలా చూడాలి అంటూ వనమాలైతే అమ్మ స్వర మేడం అంటూ పిలుస్తూ ఉంటుంది. ఏంటి వనమాలి, ఈ పాప ఎవరు అంటూ అడుగుతూ ఉండంగా ఈ పాప ఝాన్సీ మేడం పాపమ్మ, ఈ పాపని మీరే పెంచాలి, ఈ పాపని కాంచనా మేడంకి బాధ్యత అప్పగించారు, కానీ తాను కేవలం ఆస్తి కోసమే బాధ్యత తీసుకుందని అర్థమైపోయింది, ఆస్తి కోసం ఈ బిడ్డను కూడా చంపేస్తుందన్న భయంతోనే తీసుకువచ్చేస్తున్నానమ్మా అంటూ ఇక వనమాలైతే స్వరాతో జరిగిందైతే చెప్తూ ఉంటుంది. అవునా, అవును ఝాన్సీకి పాప పుట్టిందా, తనిప్పుడు మరి జైల్లో ఉంది కదా, ఒక తల్లి బిడ్డ దూరం అవడానికి కారణం తను చేసిన పాపమే అయ్యుంటుంది అంటూ స్వర అనంగానే అవునమ్మా ఝాన్సీ అమ్మ ఎన్నో పాపాలు చేసింది, ఆ పాపానికి తగిన శిక్ష అనుభవిస్తుంది, కానీ ఈ పసికందు ఏ పాపం చేసిందమ్మా, ఈ పసికందుని ఎవరైనా ఆస్తి కోసమే చేరదీస్తున్నారు తప్ప ఎవరూ కూడా ప్రేమగా చేరదీయడం లేదు, మీరైతే ఖచ్చితంగా ప్రేమగా చేరదీస్తారు, నా మాట వినండమ్మా, ఒక్కసారి నాతో పాటు ఝాన్సీ అమ్మ దగ్గరికి రండి, ఈ బిడ్డ బాధ్యత మీకు అప్పగిస్తాను అంటూ ఇక వనమాలైతే బ్రతిమలాడుతూ ఉండంగా ఇక వనమాలి మాట కాదనలేక స్వర అయితే ఝాన్సీ దగ్గరికి వెళ్తుంది. ఏంటి వనమాలి, స్వరాని పాపని తీసుకుని వచ్చావు, పాపని కాంచనకి అప్పగించాను కదా అని అడుగుతూ ఉండంగా, ఏంటమ్మా మీరు అప్పగించింది? మంచి వాళ్ళని వదిలేసి కసాయివాడు మేకని బలి తీసుకున్నట్టు ఈ పాపని ఆ కాంచన చేతిలో పెట్టారు. మీరు గుడ్డిగా కసాయివాణ్ణి నమ్మినట్టు నమ్మేశారు. ఆ కాంచన ఆస్తి కోసం మిమ్మల్ని జీవితాంతం జైల్లోనే ఉంచేలా ప్లాన్ చేస్తుంది. ఏదో ఒక శిక్షలో మిమ్మల్ని ఇరికించమని తనకి తెలిసిన వాళ్లతో మాట్లాడుతుంది. ఆ మాటలు విని పాపని ఇక్కడికి తీసుకువచ్చాను. ఈరోజు మిమ్మల్ని ఇరికించడానికి ప్లాన్ చేసింది. రేపు పాప పేరునున్న ఆస్తి కూడా తన పేరుకి రావడానికి అవసరమైతే పాపని ఏం చేయడానికైనా వెనకాడదు. నేను ఇదంతా చూసి భయపడే మీ దగ్గరికి వచ్చాను. మీకే విషయం తెలియక మీ పాపని ఎంతో మహారాణిలా ఆ కాంచనమ్మ పెంచేస్తుందేమో, ఇక మహారాణిలా ఈ పాపని చూసుకుంటుందని మీరనుకుంటారని ఇక్కడికి తీసుకువచ్చాను. ఇప్పటికైనా చెప్పు ఝాన్సీ అమ్మ, నేనైతే ఈ పాపని స్వరమ్మకి అప్పగించాలి అనుకుంటున్నాను. స్వరమ్మకి అప్పగిస్తే ఈ పాప అనుకువతో ఎంతో బాధ్యతగా పెరుగుతుంది. కానీ కాంచన చేతిలో ఉంటే తనకులాగే దుర్మార్గురాల్లాగే తయారవుతుంది. అలా జరగడానికి వీల్లేదని ఇదంతా మీకు తెలిసేలా చెయ్యాలని మీ దగ్గరికి వచ్చాను అంటూ వనమాలి అనంగానే ఇంతలో ఝాన్సీ అయితే స్వరాకి క్షమాపణ చెప్తుంది. నన్ను క్షమించు స్వర, ఆ రోజు నువ్వు ఏ తప్పు చెయ్యకపోయినా తప్పు చేసినట్టు అభిని నమ్మించి నిన్ను అసహించుకునేలా చేశాను. అంతేకాదు నిన్ను అభిని విడదీశాను. అభి మనసులో నీ మీద ద్వేషం పెరిగేలా చేశాను. అభి నీకు బిడ్డ పుట్టిన వెంటనే నీకు దూరం చేసి తీసుకువచ్చేసిన నీకు నిజం చెప్పకుండా నిన్ను ఎంతో బాధ పెట్టాను. నువ్వు బాబీ కలవకుండా ఎన్నో ప్రయత్నాలు చేశాను. నిన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టాను. అభి విషయంలో కూడా నిన్ను ఎన్నోసార్లు మోసం చేశాను అంటూ ఇక ఝాన్సీ అయితే జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక స్వర జైలుకి రావడం చూసిన ఇంద్ర కూడా లోపలికి వచ్చి ఈ మాటలన్నీ అయితే వినేస్తాడు. అంటే స్వర గారి జీవితంలో ఇంత అన్యాయం జరిగిందా, ఆవిడ ఇన్ని కష్టాలు పడ్డారా, కానీ నేను మాత్రం నిజ నిజాలు తెలుసుకోకుండా ఆవిడ్ని ఎంతో బాధ పెట్టాను, ఎన్నో మాటలన్నాను, ఎంతగానో అవమానించాను. అవమానాలన్నీ తట్టుకుని తన బిడ్డను విడిపించుకోవడానికి ఎంతగానో మాటలు పడుతూ ఎంతో త్యాగం చేసింది అంటూ ఇంద్ర అయితే అనుకుంటూ తను చేసిన తప్పుకైతే కుమిలిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక ఝాన్సీ అయితే పాపని స్వర చేతిలో అయితే పెడుతుంది. స్వర, నీ పట్ల నీ జీవితం పట్ల నేను ఎన్నో తప్పులు చేశాను స్వర, అందుకు తగిన శిక్ష అనుభవిస్తాను. ఎందుకంటే ఆ కాంచనని నమ్మాను కదా, ఖచ్చితంగా ఇక నన్ను బయటికి రాకుండా చేసేస్తుంది. నాకు అర్థమైపోయింది నేను జీవితాంతం జైల్లోనే ఉండాలని. అందుకనే ఈ పాప బాధ్యత నీకు అప్పగిస్తున్నాను. ఈ పాప నీ కూతురులాగే పెరగాలి, నీ పోలికలు నీ అలవాట్లే రావాలి. నీ దగ్గర ఉంటేనే నా పాప పద్ధతిగా అనుకువగా ఒక ఆడపిల్లలా పెరుగుతుంది. అదే ఆ కాంచన దగ్గర ఉంటే ఒక రౌడీలా ఎవరిని ఎలా దోచుకోవాలని చూసేలా పెరుగుతుంది. అందుకని బిడ్డ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను స్వర. బిడ్డని మాత్రం నువ్వు కాదనద్దు. నీ పట్ల ఎంతో అన్యాయం చేశాను, కాదనడం లేదు. అన్నిట్లకి నీ కాళ్ళపై పడి క్షమాపణ చెప్తాను అంటూ ఇక ఝాన్సీ అయితే స్వర కాళ్ళపై అయితే పడుతుంది. నన్ను క్షమించు స్వర అంటూ అడగంగానే ఒక్కసారి పైకి లేగు ఝాన్సీ, నువ్వు చేసిన తప్పులన్నీ ఒప్పుకున్నావు కదా, నువ్వే తప్పు చేశానని అనుకుంటున్నావు కదా, మరి అలాంటప్పుడు ఇంకెందుకు నువ్వు బాధపడుతున్నావు? నీ తప్పు నీకు తెలిసొచ్చింది. నీ బిడ్డని నేను చేరదీస్తాను, నీ బిడ్డని పెంచే బాధ్యత నాది. బాబీకి చెల్లెలుగా పెంచుతాను. ఈ బిడ్డ నీ బిడ్డని, ఈ బిడ్డ తల్లి జైల్లో ఉందన్న విషయం కూడా బయటికి రానివ్వను. ఈ స్వర కూతురుగానే పెరుగుతుంది అంటూ స్వర అనంగానే ఆ మాటకి ఝాన్సీ అయితే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఝాన్సీ ఆనందానికైతే అవధులు ఉండవు. స్వర, నీ పట్ల నేను ఎంత అన్యాయం చేసినా, ఎంత క్రూరంగా ప్రవర్తించినా, ఎంత నీచంగా మాట్లాడి నిన్ను అవమానించినా అవన్నీ మర్చిపోయి నా బిడ్డను దగ్గరికి తీసుకుని పెంచుతాను అంటున్నావే, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ అనంగానే నువ్వు కూడా ఏదో కోపంలో ఏదో మాట్లాడినా ఇప్పుడు కోపంతో ఏదైనా చేసినా కానీ నా బిడ్డ విషయంలో కూడా నువ్వు ఎంతో శ్రద్ధ తీసుకుని పసివాణ్ణి ఇన్ని రోజులు పెంచావు కదా, ఆ రుణం తీర్చుకోవడానికైనా ఇదంతా చేస్తాను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. అమ్మయ్య, ఇప్పటికైనా మీకు నిజం తెలిసేలా చేశాను. పాప బాధ్యత మంచి వాళ్ళ చేతిలో పెట్టగలిగాను ఝాన్సీ అమ్మ. ఇక నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నేను రాకపోయినా పర్వాలేదు కదా అంటూ వనమాలి అనంగానే, లేదు వనమాలి, స్వరాకి సహాయంగా ఉంటూ పాపని ఇంట్లో ఉన్న బాబీ కైలాని కూడా చూసుకో. స్వర జాబుకి వెళ్తుంది కదా, అప్పుడు పాపని చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకనే నువ్వు తనకి సహాయంగా ఉంటూ తనకి అన్నీ హెల్ప్ చేస్తూ నాకు ఎలా అన్నీ చేసి పెట్టేదానువో స్వరాకి కూడా అలాగే చేసి పెట్టు. తను అన్ని బాధ్యతలు తీసుకోవాలి అంటే జాబుకి వెళ్తుంది కాబట్టి ఏమీ చెయ్యలేదు, అందుకనే నిన్ను అడుగుతున్నాను అంటూ ఇక ఝాన్సీ అయితే పాప బాధ్యతని స్వరాకి అప్పగించి వనమాలికి కూడా అన్ని వివరంగా అయితే చెప్తుంది. ఇక ఇంద్ర మాత్రం స్వరానన్న మాటలన్నీ గుర్తు చేసుకుని తను చేసిన తప్పుకి కుమిలిపోతూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.